అక్కడక్కడ కొంచెం వైట్ హెయిర్ ఉంటే మాత్రం ఈ హెన్నాని మీరు తప్పకుండా యూజ్ చేయండి. ఎందుకంటే ఇది మంచి కలర్ ఇచ్చి వైట్ హెయిర్కి ఇంకా మిగతా హెయిర్లో కలిసిపోయేటట్టు చేస్తుందన్నమాట. మార్కెట్లో దొరికే కెమికల్స్ హెయిర్ డైస్ కంటే ఇవి వాడటం బెటర్. వైట్ హెయిర్ ఎక్కువ ఉన్న వాళ్ళైనా సరే ఈ హెన్నాని అప్లై చేయొచ్చు. ఈ హెన్నా ప్రిపేర్ చేయటం కోసం ఒక అర లీటర్ వరకు నీళ్ళు తీసుకున్నాను. దాంట్లో కొంచెం టీ పొడి, కాఫీ పొడి, ఇంకా మెంతి పొడి. ఒకవేళ పొడి లేకపోయినా సరే మెంతి మెంతులైనా సరే వేయొచ్చు. తర్వాత ఆమ్లా పౌడర్, తర్వాత కరివేపాకు, ఫ్రెష్ది అయితే బాగుంటుందండి, కరివేపాకు కూడా వేసేయండి. ఇవన్నీ వేయటం వల్ల మన హెయిర్ ఫాల్ ఉన్నా ఇంకా హెయిర్ ఇంకా ఏమైనా హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే పోతాయి. వీటన్నిటిని బాగా మనం ఉడకబెట్టాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో నిమ్మరసం వేయాలి. ఈ నిమ్మరసం వేయటం చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే ఇదే మంచి కలర్ మన హెన్నాకి మంచి కలర్ ఇస్తుంది అనమాట. మనం చేతులకి గోరింటాకు పెట్టుకున్న తర్వాత కూడాను కొంచెం నిమ్మరసం అదితే మంచిగా పండుతుంది కదా, అలా అనమాట. అలాగే నిమ్మకాయ వాడటం వల్ల హెయిర్ ఫాల్ కూడాను ఆగిపోతుంది, హెయిర్ కూడాను రూట్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నేనైతే ఇక్కడ రెండు నిమ్మకాయలు యూజ్ చేశాను. నిమ్మకాయలు పిండిన తర్వాత ఇవి తొక్కలు ఉంటాయి కదా, ఇవి కూడా మన డికాషన్లో వేసి బాగా వెచ్చపెట్టాలి. ఇదంతా బాగా కాగిన తర్వాత దీన్ని చల్లారబెట్టాలన్నమాట. అవి బాగా కాగేంత వరకు మనం ఒక కప్పు హెన్నా ఈ నిమ్మరసంలో వేసేయాలి. మీ హెయిర్కి క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఒక కప్పు అయితే సరిపోతుంది లాంగ్ హెయిర్కి, నార్మల్గా అయితే ఇంకొంచెం తగ్గించి కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, డికాషన్ నేను వడగట్టుకొని చల్లారిన తర్వాత యూజ్ చేస్తున్నాను. దీన్ని ఒక సిరం లాగా కూడా యూజ్ చేయొచ్చు. సిరం లాగా అంటే మనం హెడ్ బాత్ చేయడానికి ముందు ఈ సిరంని అప్లై చేసి ఒక అరగంట ఉంచుకొని స్నానం చేయొచ్చు. చాలా బాగుంటుంది, హెయిర్ రూట్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, హెయిర్ ఫాల్ కూడా ఆగిపోతుంది. ఈ డికాషన్ని మెహందీలో వేసి బాగా మిక్స్ చేయండి. ఒక మిక్స్ చేసిన తర్వాత మూడు గంటల వరకు అలాగే దీన్ని నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత హెయిర్కి, డ్రై హెయిర్కి అప్లై చేయాలి ఎప్పుడైనా సరే హెన్నా. అప్పుడే మనకు మంచి కలర్ వస్తుంది, కండిషనర్ లాగా కూడా పనిచేస్తుంది. మీరు నాలుగైదు సార్లు డైలీ అంటే మూడు రోజులకు ఒకసారి హెన్నా పెడితే మాత్రం ఇంకా మంచి కలర్ వస్తుంది. మంచి కలర్ అంటే బాగా కాపర్ కలర్ వస్తుంది అనమాట. అప్పుడు మన బ్లాక్ హెయిర్లో కలిసిపోయి అసలు వైట్ హెయిర్ ఉన్నట్టుగానే తెలియదు. ఇంకా మనం హెయిర్ కలర్స్ కూడా వాడాల్సిన పని ఉండదన్నమాట. డైలీ ఫాలో అయితే మాత్రం మనం కలర్ జోలికి వెళ్ళే వెళ్ళాల్సిన అవసరం ఉండదు. కలర్ కోసం తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది.